హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ పెట్టి చాలా అంటే చాలా రోజులు అవుతుంది. నేను అస్సలు స్టిచ్చింగ్ చేయట్లేదని చెప్పను, అలాగని చేస్తున్నానని చెప్పను. చాలా తగ్గిపోయిందనమాట వర్క్. అసలు ఈ మిషన్ దగ్గరికి రావాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా రోజులు అవుతుంది కదా ఆపేసి. ఆపేసి అంటే ఎవరన్నా అర్జెంటు మాకు తొందరగా కుట్టిండంటే దాని వరకు కుట్టిచ్చేస్తున్నాను, కానీ పెండింగ్ ఉన్న బట్టలన్నీ కూడా అంతే ఉన్నాయి. చాలా ఉన్నాయన్నమాట బట్టలు. అవన్నీ కూడా వాళ్ళు అడుగుతున్నారు, కానీ 2 రోజులు ఇప్పుడు కుడతాను అప్పుడు కుడతానని లైనింగులు తీసుకొచ్చి పెట్టుకొని కూడా, అది కూడా చెప్పాను మీకు, లైనింగులు తీసుకొచ్చి పెట్టుకున్నాను. కానీ ఇదిగో ఎవరన్నా మాకు ఒక జాకెట్ అర్జెంటు కుట్టివా అంటే అంతవరకు కుట్టేస్తున్నాను. కొంతమందికి అయితే అర్జెంటు కూడా కుట్టేయట్లేదు, కొంతమందికి ఏమో అర్జెంటుగా కుట్టేస్తున్నాను, వాళ్ళు తీసుకెళ్తలేదు. అర్జెంట్ అని చెప్తున్నారు, హడావిడిగా కుట్టాక ఆడబెట్టి ఉంచుతున్నారు అనమాట. ఇలా చెప్పినా కూడా కొంతమంది కోపాలు వస్తాయి, ఎందుకంటే మేము తీసుకెళ్తలేదని చెప్పి మళ్ళీ పర్సనల్గా వచ్చి అడుగుతున్నారు, ఫోన్లు చేసి అడుగుతున్నారు. అలా కాదులే కానీ ఊరికే చెప్తున్నాను. నాకు స్టిచ్చింగ్ వీడియోస్ ఎలా ఆగిపోయినాయి అంటే నిజంగా ఈ వీడియోస్ కాదు, అసలు నా వర్కే ఆగిపోయింది. వీడియోస్లో ఏముందిలే కానీ ఏదో ఒకటి పెడుతున్నాను, ఏదో చెత్త వండుకునేదో తినేదో నేను ఏడన్నా తిరిగేదో మొత్తం పెడుతున్నాను. కానీ ఈ టైలరింగ్ అనేది మాత్రం పూర్తిగా ఆగిపోయిందనే చెప్పాలి. అప్పుడో జాకెట్ అప్పుడో జాకెట్ కుట్టడం లెక్కకు రాదు కదా. ఎన్ని రోజులు మించి ఆగిందంటే ఇంచుమించు మార్చి 22, ఆ ముందు 21వ తారీఖు తిరుపతి వెళ్ళాను. 22 మా నాన్నగారు చనిపోయారు కదా. ఇంకా అక్కడి నుంచి నాకు అస్సలు బ్రెయిన్ అయితే ఫ్రీగానే లేదు. ఏదన్నా కుడదామన్నా కూడా మైండ్ అక్కడ పెట్టలేకపోతున్నాను, అసలు ఎందుకనో తెలియట్లేదు. చాలా అర్జెంటు బట్టలైనా కూడా మైండ్ మొత్తం అక్కడ పెట్టలేకపోతున్నాను అనమాట. కొంచెం దాన్ని ఏమంటారు, డిప్రెషన్ అంటారా ఏమో తెలియదులే కానీ అలాంటిది అనుకోండి. మరి అంత పెద్ద డైలాగులు చెప్పనులే, కొంతమంది మరీ ఓవర్గా మాట్లాడుతున్నాను అని అనుకోవచ్చు, కానీ అలా ఏం కాదులే. కానీ ఆ రోజు నుంచి నాకు అసలు మైండ్ మైండ్గా లేదు. 2 ఇయర్స్ బ్యాక్ మా మదర్ చనిపోయారు. 2 ఇయర్స్ అవ్వకముందే మా ఫాదర్ కూడా చనిపోయేసరికి ఆ రెండు తీసుకోలేకపోయాను అనమాట. నాకు ఇప్పటికి కూడా దాంట్లో నుంచి బయటికి రావాలంటే నా వల్ల కావటం లేదనమాట. పని చేస్తున్నాను కానీ నాకు ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నా. అసలు ఇల్లు కూడా నీట్గా పెట్టుకోవటం కానీ, ఏదో చెయ్యాలి, ఇప్పుడు తినాలి కాబట్టి వండుకోవాలి, వండుకున్నాం కాబట్టి కడుక్కోవాలి అన్నంత ఈజీగా అయితే చేసేస్తున్నాను. పూర్తిగా మైండ్ మనసు పెట్టి అయితే చేయలేకపోతున్నాను. అసలు నిజంగా నా పరిస్థితి ఎలా ఉందో కూడా నేను చెప్పలేనమాట, అంత కష్టంగా అనిపిస్తుంది. వెంట వెంటనే అలా జరిగేసరికి నేను తీసుకోలేకపోతున్నాను అనమాట. అందువల్ల ఈ మిషన్ దగ్గరికి ఏంటంటే ఇది కొంచెం మన మైండ్ అంతా ఇక్కడ పెట్టి కుట్టాలి కదా, నేను పెట్టలేకపోతున్నాను అనమాట. అందుకనే తొందరపడి మిషన్ దగ్గరికి వెళ్ళటం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం చేయలేదంటే ఆ వరకు ఇంకొకరు చేస్తారు, లేదా నిదానంగా మనం చేసేస్తాను వాళ్ళు ఒప్పుకుంటే ఓకే. లేదంటే మనం చేద్దాంలే తర్వాత అని ఉంచుకుంటే ఓకే. కాదు మాకు కావాలనుకుంటే సరే మీరు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోండి అంటే బాగానే ఉండిద్ది. మనమేదో స్టిచ్చింగ్ చేసి Cutting చేసి వాటిల్ని మనం చెడగొట్టామంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతారు. నేను అసలు ఇప్పుడు మనం Daily అంటే ఇప్పుడు రెగ్యులర్గా Cutting చేసి ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి, నార్మల్ బ్లౌజు. ఇది నేను కట్ చేస్తుంది లైనింగ్ బ్లౌజేలే. అంటే ఏ మోడలు ఏమీ లేకుండా నార్మల్గా రౌండ్ నెక్ సింపుల్గా స్టిచ్చింగ్ చేసేదనమాట. ఇంకా వీటికి ఏదన్నా డిజైన్స్ పైపింగ్ వర్క్ అయితే ఓకే, కానీ ఏదైనా డిజైన్స్ కుట్టాలన్నా కూడా ఇప్పుడు అవసరమా మనకి, వద్దులే రిస్క్, వాళ్ళని కాంప్రమైజ్ చేయటమో లేదంటే నేనే ఒక్కొక్కసారి మా మోడల్ బ్లౌజులు అంటే ఇన్ని నెలలకు గాను ఒక 4-5 కుట్టుంటాను. అది కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇది ఎలా కుట్టాలి, ఆ ప్రిపేర్ అవ్వడానికి నాకు ఆ మైండ్ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకనో నా మైండ్ అంతా అంత గజిబిజి గందరగోళం అట్లా అయిపోయింది. పని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాను. బయట ఇప్పుడు చాలామంది ఏంటంటే అబ్బో ఈ మధ్య బాగా టూర్లు వేస్తున్నావే, తిరుగుతున్నావే అని కూడా పర్సనల్గా అడుగుతున్నారు. వీడియోస్ చూసే వాళ్ళకి కూడా కొంతమందికి ఆ ఒపీనియన్ ఉండొచ్చు. కానీ అలా బయటికి వెళ్తే అన్నా మైండ్ సెట్ అయిద్ది అనుకుంటే అసలు బయటికి వెళ్ళినా కూడా నేను ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నా. నా పక్కన ఉన్న వాళ్ళతో నవ్వుతా మాట్లాడుతున్నా కానీ నా ధ్యాస మైండ్ అంతా కూడా అక్కడ అట్లా ఉండట్లేదన్నమాట. ఎందుకనో తెలీదు. మామూలుగా యూట్యూబ్లో మనకున్న ప్రాబ్లమ్స్ మన పర్సనల్ కూడా షేర్ చేసుకోవచ్చు. అట్లా ఇట్లా కొన్ని వీడియోస్లో అయితే చూశాను. నాకు కూడా ఎందుకనో నా బాధ ఫీలింగ్స్ అవన్నీ కూడా మీతో చెప్పుకోవాలనిపించింది. అందుకే కొంచెం సోదైనా సరే మన వీడియోస్ చూసేది కొంతమందే కదా, ఎంతమంది చూస్తారు, ఒక 100 మంది లోపే లాంగ్ వీడియోస్ అయితే. షార్ట్ వీడియోస్ అయితే ఇదన్నా కొంచెం వెళ్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్ 100 మంది లోపే. ఇంచుమించు ఆ 100 మంది కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉంటారు. అందుకని చెప్పేసి నేనైతే షేర్ చేసుకుంటున్నాను. నాకు మైండ్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఏదైనా కూడా ధ్యాస పెట్టి చెయ్యాలి. ఇది అసలా పిల్లలకు కూడా చక్కగా ఏమైనా వండి పెట్టేదాన్ని అనమాట. ఉదయాన్నే టిఫిన్ వేసియటం, బండి నుంచి రాగానే అవన్నీ కూడా ఆపేసా. దోశ పిండి కూడా బయట కొనుక్కొచ్చుకుంటున్నాం. ఎందుకు నేను ఎలా మారిపోయాను, నేను అంతకుముందు బాగానే, నా మీద నాకే డౌట్ వస్తుంది. ఒక్కోసారేమో అది సడన్గా భయము, ఏదో రకమైన తెలియని ఫీలింగు, బాధ. అసలు నా నైట్ అయితే ఇంచుమించు అప్పటి నుంచి నేను ఏడవకుండా పనుకున్న రోజే లేదనమాట. ఊరినే ఏడుపు వచ్చేస్తుంది. అసలు నేను ఎంత సింపుల్గా ఏడుపు, నేను అంత సెన్సిటివ్ కాదు. కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం గట్టిగా నిలబడేదాన్ని. ఈ చిన్న చిన్న విషయాలకే ఏడుపు వచ్చేస్తుంది, చిన్న చిన్న విషయాలకే కోపం వచ్చేస్తుంది, మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయింది, తలనొప్పి. అసలు ఎట్లా ఉంటుందంటే అది ఎవరికైనా చెప్పడానికి కూడా కుదరట్లేదు అన్నమాట. అంత ఇదిగా అయిపోయింది. ఏదన్నా టీవీ చూడాలన్నా లేదన్నా ఏదైనా సరే నేను పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నా. ఇప్పుడు మొన్న తిరుపతి వెళ్ళాను, అలాగా తిరుపతి మొన్న ఈ మధ్య వెళ్ళాను. వెళ్తున్నాను కానీ కొంచెం మనకి ఈ ప్లేస్ మారి ఒక 2 రోజులు బయటికెళ్ళొస్తే ఎలా ఉండేది. అంతకుముందు ఏంటంటే ఇట్లా ఏదన్నా ఇంట్లో గొడవలైనా, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసి వస్తే, లేదంటే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండి వచ్చేసేస్తే బాగుండిద్ది అట్లా అనిపించేది. అట్లా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడేమో అట్లా వెళ్ళడానికి కూడా లేదు. ఏదన్నా ఊరు వెళ్ళినా అంత ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాము. ఇంట్లో కూడా ఎక్కువ గొడవలు అనమాట. చిన్న చిన్న వాటికి గొడవలు, ఏడుపులు. అసలు నేను ఎందుకు ఇలా అయిపోయాను ఏంటి నాకేమీ అర్థం కావట్లేదు అనమాట. ఊరికే కోపం వచ్చేసేస్తుంది. అలాగే ఊరికనే ఉత్తి పుణ్యానికి ఏడుపు వచ్చేసేస్తుంది. అది ఎందుకనో తెలియట్లేదు. నాకు ఈ మధ్య అర్థమైంది. నేను నార్మల్గానే ఉంటున్నాను అనుకున్నా కానీ ఒకసారి అవన్నీ చూసుకుంటా ఉంటే ఆ రోజు నాన్నగారు చనిపోవటంతో నాకు స్టార్ట్ అయిందనమాట. అప్పటి నుంచి ఇప్పుడు కూడా నాకు ఇప్పుడు వాయిస్ చెప్తున్నా కూడా ఆల్మోస్ట్ మీకు నా వాయిస్ నవ్వుతున్నట్టుంది కానీ ఆల్రెడీ కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతున్నాయి అనమాట. ఎందుకనో తెలీదు, చాలా చాలా ఫీల్ అవుతా, చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరు లేరు, ఒంటరి దాన్ని అయిపోయాను అట్లాగ అనిపిస్తూ ఉందన్నమాట. చాలా బాధేస్తుంది. ఎందుకనో ఏమైనా తల్లిదండ్రి ఎంత వయసు వచ్చినా తల్లిదండ్రులు ఉండాలి, తల్లిదండ్రులు మనతో పాటు ఉంటేనే బాగుండిద్ది అనిపిస్తూ ఉండిద్ది. ఎప్పుడన్నా ఒకసారి మనం వెళ్ళి ఉండొచ్చిన వాళ్ళకైతే నేనేం చేయలేదు, చేసే అవకాశం రాలేదు. ఇంకా చాలా ఉన్నాయి నా మనసులో, అవన్నీ కొన్ని అట్లా చాలా బాధేస్తుంది, ఎందుకనో తెలీదు. సహజంగా చాలామందికి తల్లిదండ్రులు లేని, అసలు ఈ మధ్య బస్సు యాక్సిడెంట్లు చూస్తుంటే, వాళ్ళు ఏడిసే చూస్తుంటే చిన్న చిన్న పిల్లకాయలు, ఇంత పెద్ద అయ్యి నేను మా అమ్మ మా నాన్న లేకపోతేనే ఇంత ఫీల్ అవుతున్నాను, వాళ్ళందరూ ఇంకా అంత ఫీల్ అవుతారు, అసలు వాళ్ళ లైఫ్ ఎలా ఉండిద్ది. నాకైతే ఇంక ఇప్పుడు అమ్మ నాన్న అవసరం లేదు కూడా వాస్తవం. ఎప్పుడన్నా పండక్కి పబ్బానికి నేను వెళ్ళి ఉండటమో లేదంటే వాళ్ళు ఏదన్నా రావడం అట్లా ఉండిద్ది. కానీ ఆల్మోస్ట్ తల్లిదండ్రులు చేయాల్సిన పనులన్నీ నాకు చేసేసారనమాట. డెలివరీలు కానీ ఫంక్షన్స్ కానీ అన్నీ అయిపోయినాయి నాకు, అన్నీ అయిపోయి మా పిల్లల ఫంక్షన్స్ అన్నీ అయిపోయినాయి. కాబట్టి వాళ్ళు నాకు ఉన్నారు. నాకు ఏదన్నా బాధ వచ్చినా, ఇంట్లో ఏదన్నా గొడవ అయినా, ఒక 2 రోజులు ఇల్లు ఉండాలన్నా, నా బాధ వాళ్ళకి చెప్పుకోవడానికైనా అలా అనిపించిద్ది. ఇప్పుడేమో ఎవరూ లేకుండా ఒంటరిగా అది సిచ్యువేషన్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆ ఫీలింగ్ అనేది చాలా కష్టంగా ఉండిద్ది. నేను ఇంతవరకు ఇలాంటి వీడియో కూడా చేయలేదు, ఎందుకంటే emotional వీడియోస్ మనం ఏవో చెత్త వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియో వెళ్ళాలి చూడాలి జనం అందరూ అని ఏం కాదులే, కానీ ఇప్పుడు ఎవరు చూడరు కదా. నాకు నా మనసులో ఉన్నది అంతా కూడా ఎవరికన్నా చెప్పుకోవాలనిపించింది. చెప్పుకోవడానికి కూడా ప్రస్తుతానికి మా వారితో చెప్తుంటాను, కానీ అట్లా అది కూడా గొడవ కిందకి వెళ్ళిపోతుంది. చెప్పుకుంటా ఉన్నా కూడా నీకు అలానే ఉంటుంది అది ఇదని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అట్లా ఫేస్ చేస్తూ ఉన్నాం ఇంట్లో. ఇంకా ఆ తర్వాత నాన్నగారు చనిపోయిన, అమ్మగారు చనిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్. దానివల్ల ఏం కాదులే కానీ మాకు పర్సనల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. ఈ 6-8 మంత్స్ నుంచి కూడా సంతోషం కన్నా కూడా బాధలు, గొడవలు, ఏడుపులు, టెన్షన్స్. వీడియోస్ తీస్తున్నాను కానీ ఏం మాట్లాడాలి ఏందో కూడా తెలియకుండా వీడియోస్ మీద కూడా ఎక్కువ ధ్యాస పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మనకి మైండు, మన మనసు అన్నీ ఫ్రీగా ఉంటే మనం ఏదైనా మాట్లాడాలి, ఏదైనా చెప్పాలి, చెయ్యాలి, ఆ ఇంట్రెస్ట్ అది వేరనమాట. ఆ తపన వేరు, చెయ్యాలనే తపన వేరు. అప్పుడెప్పుడో అసలు 2022లో ఆ పెళ్ళి వల్ల మాకు అప్పుడు బాగా ఇబ్బంది పడ్డాను. ఒక 1 ఇయర్ నేను ఇబ్బంది పడి ఏడ్చిన 1 ఇయర్ తర్వాత మదర్ చనిపోవటం, ఆ మదర్ చనిపోయి మేము ఇంకా ఆ బాధలో నుంచి రాకుండానే మళ్ళీ ఫాదర్ చనిపోవటం. అసలు ఈ 3 సంవత్సరాల్లో వెంట వెంటనే జరగటము, అది కూడా గ్యాప్ మధ్యలో గ్యాప్ ఏడుంది. పుట్టింటోళ్ళు మొత్తం ఇప్పుడైతే అసలు పుట్టిల్లు అనేది లేకుండా అయిపోయింది. ఎవరు లేరు. ఇంకా ఏదన్నా వెళ్ళి కొంతసేపు ఇట్లా మనసు బాగోనప్పుడు, మైండ్ బాగోనప్పుడు ఎక్కడన్నా ఉండాలన్నా కూడా లేదు.